వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత భూమన రెడ్డి కరుణాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వెంటనే అరెస్ట్ చేయాలంటూ కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ విషయానికి వచ్చిన తర్వాత పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అలిపిరి పోలీస్ స్టేషన్లో తన మీద కేసు కూడా నమోదు చేసినట్టు కూడా పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఆ కేసు ఏంటంటే, గతంలో ఇరవై సంవత్సరాలుగా అక్కడే పడినటువంటి ఏదైతే విగ్రహం ఉందో మా మనోభావాలకు, మా తెలుగు ప్రజలకు కావచ్చు, మా హిందూ మనోభావాలకు సంబంధించినటువంటి పట్టించుకోకుండా టీటీడీ వ్యవహరిస్తుందని చెప్పేసి అక్కడ అక్కడ పడి ఉన్నటువంటి శనుడు శనీశ్వరుడి విగ్రహం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఈ భూమన రెడ్డి కరుణాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ప్రత్యేక పూజలు చేశారు. అయితే ఆ పూజలు సైతం సోషల్ మీడియాలో పెట్టి అక్కడ ప్రెస్ మీట్లతో ఆహ్వానించగా అక్కడ సోషల్ మీడియాలో ఆ వైరల్ ఆ వీడియో కాస్త వైరల్గా మారింది. అయితే ఈ టీటీడీ చైర్మన్ వచ్చిన తర్వాత, ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడో తప్పు జరిగితే మాత్రం మా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే దేవుళ్ళను కొలుస్తున్నారో ఆ యొక్క సనాతన ధర్మం మాకు లేదంటూ ఈ టీడీపీ మా రాజ్యాన్ని కాలరాస్తుంది, మా మనోభావాలను దెబ్బతీసేలా ఉంది, ఈ యొక్క దీ యొక్క సంబంధానికి ఈ యొక్క విగ్రహానికి ఇక్కడ మూలకు పడున్న కారణం టీటీడీ చైర్మన్ అంటూ అక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లతో పాటు మరీ ముఖ్య నేతలతో దుమ్మెత్తిపోశారు ఆయన. అయితే ఈ వీడియో కాస్త వైరల్ అయింది. అక్కడ ప్రత్యేక పూజలు చేసినటువంటి తను మా మనోభావాలను దెబ్బతీసేలా ఉందని చెప్పేసి కొంతమంది నాయకులు, లేకపోతే వ్యర్థంగా పడినటువంటి విగ్రహానికి మీరు అక్కడి నుంచి తరలించారు ఎందుకంటూ కూడా కొంతమంది నాయకులు చెప్తున్నారు. అయితే ఆ మరి కొంతమంది నాయకుల్లో ఆ విషయం కాస్త టీటీడీకి చేరిపోయింది ఈ విషయం. అయితే టీటీడీలో ఉన్నటువంటి చైర్మన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు మాట్లాడి సమావేశమై అక్కడే అక్కడే దాదాపు ఇరవై సంవత్సరాలుగా పడినటువంటి శనీశ్వరుడు విగ్రహం మేమంతా కూడా చూసుకుంటాం, దాని బాగోగులంతా చూసుకుంటాం. కానీ ఈ మధ్యలో రాజకీయాలను రెచ్చగొట్టే విధంగా, మనోభావాలను రెచ్చగొట్టే విధంగా పూజలు చేసి మా మనోభావాలను దెబ్బతీసేలా ఉందని చెప్పేసి ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ అక్కడ చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూడా తనకు కేసు నమోదు చేశారు. అలిపిరి పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కూడా తనపై కేసు నమోదు చేశారు. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉంది కాబట్టి వాళ్లకు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇతర ఇతర రాష్ట్రాల నాయకులకు సంబంధించినటువంటి కేసు పెట్టడం అంతా కూడా సర్వసాధారణంగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇదే విషయానికి సంబంధించిన కేవలం మూలన పడినటువంటి విగ్రహానికి పూజ చేశాను తప్ప నేను ఎవరిని మనోభావాలు దెబ్బలు తినలేదంటూ కూడా ఆయన భూమన కరుణాకర్ రెడ్డి ఎంత చెప్పినప్పటికీ వినిపించుకోకుండా పోలీసులకు ఫిర్యాదు చేయడము, తన మీద కేసు కూడా పెట్టడం జరిగింది. వీలైనంత తొందరలో అరెస్టు చేస్తారా లేకపోతే ఇంకేమన్నా నోటీసులు ఇస్తారా అనే క్రమంలో కూడా అటు వైఎస్ఆర్సీపీ నేతలు కావచ్చు, ఇటు టీడీపీ నేతలు కావచ్చు, ఉన్నతాధికారులు టీటీడీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఆలోచించే పనిలో పడ్డారు. ముఖ్యంగా ఇరవై ఏళ్ళ నాటి ఉన్నటువంటి విగ్రహాన్ని మీరు పట్టించుకోకుండా కాలయాపన చేస్తుంది టీడీపీ.
టీడీటీ టీటీడీ గవర్నమెంట్ అంటూ వాళ్ళకు కుమ్మక్కైనటువంటి టీడీపీ కావచ్చు, టీటీడీ దేవస్థానంలో ఉన్నటువంటి అధికారులకు ఏం పని చేస్తున్నారంటూ ప్రశ్నించింది నా నన్ను ఇలా కేసులు కావచ్చు, ఇలా నా మీద తప్పుడు ఆరోపణలు ప్రచారం చేసేలా ఎందుకు వస్తుంది, ఆ ఆ ఆలోచనలు ఎందుకు వస్తుందని తను చెప్పినప్పటికీ ఏంటి వినకుండా తన మీద కేసు నమోదు చేశారు. ఇప్పటికే నోటీసులు ఇచ్చారా లేదంటే ఎనీ టైం కూడా తనను అరెస్ట్ చేసేటువంటి భయం పట్టుకుందా అనే విషయంలో కూడా పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కావచ్చు, ఇక్కడ వాళ్ళ ఉన్నటువంటి నాయకులు అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా తెలంగాణ ఇప్పుడు ఏదైతే ఏపీలో ఉందో వాళ్ళకు సంబంధించినటువంటి రాష్ట్రానికి సంబంధించినటువంటి టీటీడీ మొత్తం బాధ్యతలు చేపట్టిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి తిరుపతి తిరుమల దేవస్థానం కావచ్చు, అలిపిరి కావచ్చు, దగ్గరలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను రక్షించే కార్యక్రమం చేపట్టాలి తప్ప ఇలా నేను ప్రత్యేక పూజ చేసినందుకు నా మీద ఇంత కక్ష కడతారా అంటూ కూడా తను సోషల్ మీడియాలో పోలీసు ఉన్నతాధికారులు తను చెప్పినప్పుడు కూడా విననటువంటి పరిస్థితి మా హిట్ టీవీతో ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ తనను అరెస్ట్ చేస్తారని కొంతమంది అంటుంటే ఎందుకు అరెస్ట్ చేస్తారో, మేమేమైనా రాజ్యాంగబద్ధంగా ద్రోహులమా, లేదంటే ఏదైనా దేశానికి ద్రోహులమా, లేదంటే రాష్ట్రానికి ద్రోహులమా, మా యొక్క మనోభావాలను దెబ్బతీసేలా వినాయక అక్కడ విగ్రహం ఉంది కాబట్టి ఆ విగ్రహానికి పూజలు చేస్తే తప్పేంటి, పట్టించుకోకుండా టీటీడీ అధికారులను ప్రశ్నిస్తే తప్పేంటి, ప్రశ్నిస్తున్నటువంటి టీటీడీ అధికారులు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు, నా మీద కక్ష కట్టడం ఎంతవరకు సాధ్యం అంటూ తను మాతో చెప్పినటువంటి విషయాలు అయితే మీకు చెప్తున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.